హాయ్ అండి, welcome to Sri Lakshmi crystal. నేను crystal healer and even energy astrologist అండి. మీరు చూస్తున్న బ్రేస్లెట్ చాలా పవర్ఫుల్ బ్రేస్లెట్ అండి. ఇది వచ్చేసి ప్రాస్పెరిటీకి సంబంధించిన బ్రేస్లెట్, అంటే మన శ్రేయస్సు కోరే బ్రేస్లెట్ అండి. మనకు ఈ బ్రేస్లెట్ ధరించడం వల్ల చాలా మంచి జరుగుతుంది. చాలామంది నాకు కాల్ చేసి అడుగుతుంటారు, మేడం నాకు మంచి సంపాదన ఉంది కానీ నాకు సుఖం లేదు, నా జీవితంలో ఏదో ఒక డిస్టర్బెన్స్ అవుతూనే ఉంటుంది, అంటే మేము సొసైటీలో రెస్పెక్ట్ లేకపోవడం, లేకపోతే ఇంట్లో తరచుగా గొడవలు అవ్వడం, లేకపోతే హెల్త్ ప్రాబ్లమ్స్ రావడం ఇలాంటివి జరుగుతుంటాయండి. లేకపోతే సంపాదించిందంతా రూపాయి కూడా మిగలకుండా ఖర్చు అయిపోవడం జరుగుతుంటుంది. దీనివల్ల మనిషి మనశ్శాంతి లేకుండా బతుకుతూ ఉంటారు. అలాంటివి ఏం అవ్వకుండా మీ లైఫ్లో అన్ని విధాలుగా సుఖ సంతోషాలుగా అలా ఉండాలంటే ఈ బ్రేస్లెట్ వేసుకోండి. ఈ బ్రేస్లెట్ ధరించడం వల్ల మీ లైఫ్ చాలా చాలా బాగుంటుంది. ఎందుకంటే దీంట్లో చాలా పవర్ఫుల్ క్రిస్టల్స్ ఉన్నాయి. దీంట్లో మీకు సిట్రిన్ ఉందండి. సిట్రిన్ వల్ల మీ హెల్త్ చాలా బాగుంటుంది, మనీ అట్రాక్షన్ బాగా జరుగుతుంది. గ్రీన్ అవెంచర్ అని ఉందండి. గ్రీన్ అవెంచర్ వల్ల మీరు చేసే పనిలో మంచి గుర్తింపు దొరుకుతుంది. దానివల్ల మీకు మంచి సంపాదన కూడా దొరుకుతుందండి. మీరు బిజినెస్ చేసినా జాబ్ చేసినా మంచి పొజిషన్లో ఉంటారు. మ్యాలకెట్ అండి. మ్యాలకెట్ మిమ్మల్ని మంచి పొజిషన్లో కూర్చోపెడుతుంది, సొసైటీలో మంచి రెస్పెక్ట్ ఇస్తుంది అండ్ మీకు సుఖ సంతోషాలను కూడా ఇస్తుందండి. వీటన్నిటిని మంచి క్రిస్టల్స్ వేసాం మనం. మనం ఈ క్రిస్టల్స్ వేయడం వల్ల మీకు లైఫ్లో అంతా మంచిగా జరుగుతుందండి. మీకు కనుక మీ లైఫ్ సంతోషంగా హ్యాపీగా ఉండాలంటే ఇలాంటి మంచి పవర్ఫుల్ బ్రేస్లెట్ని ధరించండి. మీకు ఈ బ్రేస్లెట్ కావాలంటే నా కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి. మీకు ఈ బ్రేస్లెట్స్ అందివ్వడమే కాకుండా మంచిగా హీలింగ్ కూడా చేసిస్తాము. హీలింగ్ చేసే క్రిస్టల్స్ వేసుకోవడం వల్ల మీకు మంచి రిజల్ట్స్ ఉంటాయి, హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్స్ ఉంటాయి. హీలింగ్ చేయని బ్రేస్లెట్స్లో ఎలాంటి రిజల్ట్స్ ఉండవండి. ఎందుకంటే మార్కెట్లో చాలా క్రిస్టల్స్ అమ్ముతున్నారు, బట్ అవేవి హీలింగ్ చేసినవి కాదు. ఆ వాటి వల్ల మీకు హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్స్ అనేటివి ఉండవు. హీలింగ్ చేసిన బ్రేస్లెట్స్ వల్లనే మీకు హండ్రెడ్ పర్సెంట్ మంచి రిజల్ట్స్ ఉంటాయి. మీకు ఇలాంటి బ్రేస్లెట్స్ కావాలంటే నా కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.